హాయ్ హలో అండి. మద్రాసి సినిమా చూడడానికి వచ్చాను. చూడండి, ఈ థియేటర్లో స్క్రీన్ మీద క్లాత్ అలాగా పైకి వెళ్తూ సౌండ్ ఎఫెక్ట్గా వస్తుంటే నాకు మనం చిన్నప్పుడు మన థియేటర్లో ఓల్డ్ థియేటర్లో సినిమాలు చూసినట్లు అనిపిస్తుంది. కానీ పల్లెటూరులో ఇప్పటికి కూడా ఇలాగే ఉంది. కానీ సిటీల్లో మటుకు లేదు. కానీ ఇది ఇలా చూస్తుంటే మనకు ఓల్డ్ ఫీలింగ్ కంపల్సరీగా చిన్నప్పుడు గుర్తుకొస్తున్నాయి. మీరు కూడా ఈ అనుభూతి కానీ మీరు పొందింటే కంపల్సరీగా కామెంట్ చేయండి, లైక్ చేయండి. నిజంగానే అయితే ఎప్పుడో సమరసింహారెడ్డి అంత ముందు టైము నిజంగానే ఆ ఫీల్డ్లోకి వెళ్ళిపోయాం. ఎందుకంటే మన అభిమాన హీరో ఇలాగా కనపడుతుంటే, క్లాత్ అలా పైకి వెళ్ళి కనపడుతుంటే అసలు గీలలు గోలలు మామూలుగా ఉండేది కాదు. అలాగే అనిపించింది నాకు కూడా. మళ్ళీ అవన్నీ గుర్తుకొచ్చినాయి. మీరు కూడా కంపల్సరీగా లైక్ చేసి కామెంట్ చేయండి మీ అనుభూతి ఉంటే.